ఎస్, జరగరాని తప్పు, జరగకూడది అరాచకం రాజ్యమేలుతున్నప్పుడు ఈ అరాచక శక్తులనన్నిటినీ అరికట్టేందుకు యోధుడు పుడుతాడు అనేది చరిత్ర చెబుతున్న నిజం. అవకాశం వచ్చింది మంచిని నిరూపించుకోవడానికి, అవకాశం వచ్చింది మంచిని మరింత పంచడానికి, అవకాశం వచ్చింది మరింత మంచి చేయడానికే తప్ప నీ ఉగ్ర రూపాలను చూపించడానికి కాదు. andhra pradesh రాష్ట్రంలో ఇప్పుడు వినబడుతున్న, కనిపిస్తున్న అంశాలు ఇవే. అధికారంలోకి వచ్చిన కూటమి సర్కార్ ఏడాది కాలంగా చేస్తున్న అరాచకాలు, ప్రస్తుతం ఏకంగా ఎక్కడైతే వేలు పెట్టకూడదో అదే ప్రాంతంలో వేలు పెట్టి బగ్గుమనిపించుకునే కార్యక్రమాలకు శ్రీకారం కూడా చుట్టారు. తాజాగా పులివెందుల జగన్మోహన్ రెడ్డి గారి, మాజీ ముఖ్యమంత్రి గారి సొంత అడ్డా, తండ్రి వైఎస్ రాజశేఖర రెడ్డి గారి నుంచి కావచ్చు, జగన్మోహన్ రెడ్డి గారు నేటి కాలం వరకు వైఎస్ఆర్ కుటుంబంలో చెరగని ముద్ర పులివెందుల అడ్డా. ఇక్కడ తాజాగా ఎమ్మెల్సీగా ఉన్న రమేష్ యాదవ్పై ఇటీవల టీడీపీకి సంబంధించిన వ్యక్తులు దాడికి పాల్పడడం, ఏకంగా హత్యకు చేసేందుకు ప్రణాళికలో భాగంగా తనను విపరీతంగా హింసాత్మకంగా ఇబ్బంది పెట్టే కార్యక్రమం చేశారు. జెడ్పీటీసీ ఉప ఎన్నికలను హింసాత్మకంగా మారుస్తున్నారంటూ తాజాగా పెద్ద ఎత్తున ఇప్పుడు రియాక్షన్స్ వస్తున్నాయి. వాస్తవానికి గూండాలకు సంబంధించిన దాడులు చేస్తున్నప్పుడు మేము ఈ పనులు చేయడం లేదని కానీ, మేము ఈ పనులతో ప్రోత్సాహం ఇవ్వడం లేదని కానీ, మాకు ఈ పనులకు సంబంధమే లేదని కానీ ఇలాంటివేవి కూడా టీడీపీ ఇప్పటిదాకా చెప్పడం లేదు, రాబోయే కాలంలో చెబుతుందన్న ఆశ లేదు. కానీ తెర వెనుక మాత్రం టీడీపీ వీళ్ళందరికీ మద్దతు ఇస్తుంది. దాడి జరిగిన ఇంతసేపు అయినప్పటికీ, పులివెందుల ఘటన ఇంత దారుణంగా జరుగుతున్నప్పటికీ, ఏకంగా ఒక బీసీకి సంబంధించిన వ్యక్తిపై, ఎమ్మెల్సీ రమేష్పై ఉప ఎన్నికలకు సంబంధించి రాబోతున్న ఉప ఎన్నికల్లో గెలవాలన్న లక్ష్యంతో టీడీపీ గూండాలు ఇలా బెదిరింపులకు పాల్పడడం కరెక్టేనా? మరి దాడి చేసిన వారు పోలీసులు ఇంకా గుర్తించలేదా? గుర్తించినా కూడా పైనుంచి ఉన్న ఒత్తిడితో అరెస్టు చేయకుండా ఉన్నారు. దీనికి మూలంగా ప్రశ్నించేందుకు ఈరోజు ఏకంగా అవినాష్ రెడ్డి గారితో సహా వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించిన పెద్దలు సతీష్ రెడ్డి వీళ్ళందరూ కూడా పులివెందులకు సంబంధించి డిఎస్పీ ఆఫీస్ దగ్గరికి వెళ్ళి కూడా వీళ్ళంతా కూడా లేఖ రూపంలో డిఎస్పీకి సమర్పించే కార్యక్రమంలో డిఎస్పీ అక్కడ చేస్తున్న చెబుతున్న వ్యాఖ్యలు వింటున్నా చూస్తున్నా నిజంగా ఆశ్చర్యం కలుగుతుంది. ఎందుకయ్యా అంటే డిఎస్పీ స్థాయిలో ఉన్న వ్యక్తి ఒక పద్ధతి ప్రకారం లేఖ ఇవ్వడానికి వచ్చిన వ్యక్తులతో ఎలాంటి మాటలు మాట్లాడాలి? మీకు జరిగిన అన్యాయం ఖచ్చితంగా తప్పే, ఎవడు చేసినా వదిలే పరిస్థితి ఉండదు. మీకు మంచి జరుగుతుంది, మీకు న్యాయం చేస్తామండి, సారీ ఫర్ the loss. వ్యక్తిపై దాడి జరిగిన వ్యక్తి దగ్గర ఇన్ఫర్మేషన్ తీసుకొని చట్ట ప్రకారం ఎవడైతే దాడి చేశాడో వాడిపై శిక్షలు పెట్టి జైలుకు పంపిస్తామండి. జైలుకు పంపించాక మీకు ఫోన్ చేసి నేను ధైర్యంగా చెప్తానండి, ఇగో నేను చేశానని అని చెప్పే దమ్ము ధైర్యం పోలీస్ డిపార్ట్మెంట్లో పెద్దలకు ఉండాలి. కానీ ఇక్కడ దరిద్రం ఏంటంటే ఏకంగా డిఎస్పీ స్థాయిలో ఉన్న వ్యక్తి వీళ్ళు మాట్లాడుతూ వాళ్ళ బాధను వాళ్ళు చెప్తున్న కార్యక్రమంలో తాను ఏమంటున్నాడు, తాను అంటున్న మాటలు ఏమిటి అంటే,
రూపాయలు అయితే న్యాయం అయితే చేస్తాం. పులివెందులను గతంలో ఏ రకంగా ఉందో అంతకన్నా రెట్టింపు స్థాయిలోనే శాంతి భద్రతలో కానీ దాన్ని ఎంత
ఏం మాట్లాడుతున్నారు సార్? కాదు కాదు, ఏ కాదు కాదు, no, what are you trying to tell? No, no, this not the visit. కాదు కాదు కాదు, నేను ఇక్కడికి వచ్చినప్పుడు మీరు మాట్లాడింది కాదు కాదు కాదు, మీరు మాట్లాడండి టోన్ what.
చెప్పండి.
ఇప్పుడు you are here to protect the law and order.
కాదు కాదు, whatever you mean, what I'm telling, మీరు no, you are saying you are misunderstanding my words.
You are here to save the voiceless. No, no, but what you are telling is గతము గితము.
No, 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 మీరు మీరు వినండి, మీరు వినండి.
ఏ రాజకీయం మాట్లాడుతున్నారా మీరు? ఏ మీ డ్యూటీ ఇది.
లేదు, మా డ్యూటీ మీరు చెప్తున్నారు, వినండి.
ఇక్కడే వాడి ప్రాణాలు మానాలు ఆస్తులు కాపాడుతున్న బాధ్యత మీది.
అన్నీ కాపాడుతున్నామండి. దాంట్లో మీరు మాట్లాడవద్దు.
దాన్ని పక్కన పెట్టి రాజకీయ స్పీచ్ ఇస్తారా మీరు?
నేను ఇస్తాననేది ఇనేది మీరు
మీరు వినండి అన్న, వినండి.
ఏది ఎట్లా మీరు ఇప్పుడు అనేది ఏంటండి?
ఊహించుకుంటే తప్పదండి. మీరు మాట్లాడేది మీరు ఏ రకంగా మాట్లాడే తప్పదండి. మీరు ప్రతి ఒక్కటి కాదు, మీరు చెప్పేదాకా మా వర్డ్స్ ఇక్కడ వినండి, ఇక్కడ వినండి.
గతము కాదు కాదు, what ఇప్పుడు ఈ రోజు డిఎస్పీ ఈ రోజు అండి.
మీరు కూడా ఇక్కడ వినండి.
మీరు గతంలో మీరు కాదు డిఎస్పీ, ఈ రోజు మీరు DSP.
మీరు ఇక్కడ మాట్లాడచ్చు నేను చెప్తున్నా.
Today it is your duty to protect the law and order here, but you are talking about something.
మీరు ఇక్కడ మీరు పులివెందుల ఏమైందని చెప్పి మాట్లాడుతున్నారండి.
నిన్న మన గురించి ఏమన్నా మాట్లాడుతున్నారు మీరు?
మీరు ఏదో మీరు.
ఏకంగా అవును గతంలో కన్నా ఇప్పుడు ప్రస్తుతం లా అండ్ ఆర్డర్ చాలా బలంగా పనిచేస్తుంది, గతంలో కన్నా లా అండ్ ఆర్డర్ ఈసారి ఇంకా బాగుందండి, ఎక్కడ ఏం జరగలేదు, సరే మీరు అంటున్నారు కదా అన్నట్టుగా తాను సంభాషణ సంపాదిస్తున్న తరుణంలో ysrcpparty కి సంబంధించిన పెద్దలు ప్రముఖులు సతీష్ కుమార్ గారు ఆగ్రహించారు. అసలు నువ్వు రాజకీయాలు మాట్లాడాల్సిన అవసరం ఏముంటుందయ్యా, నువ్వేం రాజకీయం చేస్తున్నావా? పోలీసుగా నువ్వు ఉన్న పోస్టుకు సంబంధించిన పనేం పని? కేవలం న్యాయం చేయడం మాత్రమే. అన్యాయపు జరుగుతుంది, దాడులు జరుగుతున్నాయి అని చెబుతున్నప్పుడు న్యాయంగా స్పందించాలి. ముందస్తుగా మా వాళ్ళు మీకు లేఖలు ఇచ్చారు, దాడి జరిగేలా ఉంది, మాకు బెదిరింపు ఫోన్ కాల్స్ వస్తున్నాయి, ఇన్ఫర్మేషన్ వస్తుంది, మిమ్మల్ని కొడతామంటున్నారు, మమ్మల్ని రక్షించండి అని ముందస్తుగా మీకు లేఖ రూపంలో వీళ్ళు మా పార్టీ వాళ్ళు మీకు మీ వద్దకు వచ్చారు. మీ బాధ్యత ఏముంటుందో మీరు ఆలోచించాలి. జరగరాని నష్టం జరుగుతూ పోతున్న తరుణంలో మీరు రాజకీయం మాదిరిగా గతం గతం అని మాట్లాడుతున్నారు. గతంలో మీరు అసలు డిఎస్పీ అయినా 5 ఏళ్లకు ఓసారి రాజకీయంలో మేము పార్టీ వస్తుంటుంది పోతుంటుంది, కానీ డిఎస్పీగా నువ్వు ఎప్పుడొచ్చావు? పులివెందుల మా అడ్డా, సొంత గడ్డాలో నిలబడ్డామయ్యా అంటూ పులివెందులకు సంబంధించిన సతీష్ కుమార్ రెడ్డి గారు చాలా గట్టిగా ఆగ్రహించారు. ఏది ఏమైనా రాజకీయం అన్నది పోలీస్ డిపార్ట్మెంట్లో కూడా దారుణానికే పోతున్న తరుణం ఈజీగా కనబడుతుంది. గ్రౌండ్ లెవెల్లో పార్టీలు బలాలు పెంచుకునేందుకు ఇబ్బంది పెట్టడం, భయపెట్టడం తరచూ మనం చూస్తూనే ఉన్నాం. కానీ ఇదైతే మంచి సంస్కృతి కాదు. chandrababu నాయుడు గారు ఈ సంస్కృతికి చెక్ పెట్టి 40 ఏళ్ళ సీనియర్ అని చెప్పుకుంటే బాగుండు. ఇలాంటి సంస్కృతికి అడ్డుకట్ట వేసి ఇదిరా ఒక పెద్ద మనిషిగా నేను తీసుకుంటున్న గొప్ప నిర్ణయం అని చెబితే బాగుంటుంది. కానీ ఇవేవి చేయరు tdpparty కి సంబంధించిన పెద్దలు.
బెదిరింపులు, భయభ్రాంతులకు గురి చేయడం, మరో 4 ఏళ్ళు ఎలాగో అధికారం మీరు ఎంత మొత్తుకున్నా మీకు రాదు కాబట్టి అనుభవించండి రా అంటే కరెక్ట్ కాదు. వాళ్ళ సమయం వచ్చినప్పుడు నిజంగా సినిమా బాగుంటుందా? గెలకరాని చోట గెలుకుతూ పోతున్నారు. పులివెందుల వాళ్ళ సొంత అడ్డాలో ఏలు పెట్టారు ఈ రోజున. ఏకంగా jagan రేపు అధికారంలోకి వచ్చిన తొలి రోజే పులివెందుల నుంచే ప్రారంభం కాక మరొకటి అవుతుందా? పులివెందుల వేదికగా నుంచే ఈరోజు ఎవడెవడైతే ఎమ్మెల్సీల వ్యక్తులపై దాడి చేశాడో వాడు నిజంగా బతికి బట్టగట్టే పరిస్థితి ఉంటుందా? వాడి వ్యాపారాలు ఏమైనా ముందుకు కొనసాగే పరిస్థితి ఉంటుందా? గెలికి గెలికి తప్పు చేస్తున్నారండి, ఇలా చేయకూడదు అంటున్నారు ఈరోజు andhra pradesh లో చాలామంది ప్రముఖులు. ఇలా పోయి పోయి తప్పులు చేసుకుంటూ పోయి రేపు లబోదిబోం అంటే పోతే మాత్రం మేము మాట్లాడే పరిస్థితి ఉండదు అంటున్నారు. ఏదేమైనా న్యాయం జరగకపోయినా పర్వాలేదు, కానీ అన్యాయం మాత్రం విపరీతంగా జరుగుతూ పోతుంటే సహించలేమంటున్నారు. తాజాగా ఉప ఎన్నిక సందర్భంగా గెలుపు మాదే అంటున్నారు. ఉప ఎన్నికల్లో జెడ్పీటీసీ, ఎంపీటీసీ ఎన్నికల్లో ఖచ్చితంగా మేము గెలుస్తాం, కానీ గెలుపోటములు సమస్య కాదు. మీరు ఓడిపోయినా మీరు గెలిచినా మీకు మాకు చాలా డిఫరెన్స్ అయితే ఉంటుంది అని క్లియర్గా అంతా చెప్తున్నారు. ఇక తాజాగా పులివెందుల ఘటనపై జగన్మోహన్ రెడ్డి గారు ఆరాధిస్తున్నారు. తన సొంత నియోజకవర్గం కావడంతో ఆయన కూడా పరిణామాలపై ఆరాధిస్తున్నారు. టీడీపీ శ్రేణులు మూక దాడులు గాయపడిన నలుగురిని బుధవారం సాయంత్రం ఆయన ఫోన్లో మాట్లాడారు. ఈ క్రమంలో చోటు చేసుకున్న అరాచకాలపై ఆయన ఆగ్రహం వ్యక్తం చేశారు. పులివెందుల జెడ్పీటీసీ ఉప ఎన్నిక నేపథ్యంలో టీడీపీ గూండాలు ఇంతగా బరితెగిస్తారా? పోలీసులు చూస్తుండగానే ఎమ్మెల్సీలుగా ఉన్న వైఎస్ఆర్సీపీ పీసీ రాష్ట్ర అధ్యక్షుడైన రమేష్ యాదవ్పై దాడికి దిగుతారా? ఈ దాడిలో మరో నేత వెల్పల్లి రాము కూడా తీవ్రంగా గాయపడ్డారు. దీంతో ఇద్దరిని అక్కడ హాస్పిటల్లో ప్రస్తుతం చికిత్స అందజేస్తున్నారు. ఏదేమైనా ఊరుకునే ప్రసక్తి ఉండదని జగన్మోహన్ రెడ్డి గారు వీలైతే వీళ్ళను పరామర్శించేందుకు రావడానికి కూడా సిద్ధమయ్యే ఆస్కారం, ఛాన్సెస్ అయితే ఉన్నాయి. పోలీసులకు అయితే ఇక్కడ ఒక్కసారి ఆలోచించాలండి. న్యాయంగా ధర్మంగా అడుగులు వేస్తే రాబోయే కాలంలో ఇబ్బంది ఉండదు. కానీ అన్యాయపు క్రీడలు ఆడితే, అన్యాయపుగా ఆటలాడిన ఏ వ్యక్తిని కూడా రాబోయే రోజుల్లో సహించే పరిస్థితి అధికారంలో వైసీపీ ఉన్న రోజుల్లో ఉండదు అని చాలామంది చెప్తున్నారు. స్వయంగా పార్టీకి సంబంధించిన అధినేతే చెప్తున్నాడు. కాబట్టి ఖచ్చితంగా మీకు ఇబ్బంది అయ్యే కార్యక్రమాలు చేయకపోగా న్యాయంగా ధర్మంగా అడుగులు ముందుకేస్తూ వెళ్ళండి అని, లేదంటే చిక్కుల్లో మీరు ఇరకక తప్పని పరిస్థితి ఉంటుందని మాత్రం ఈరోజు చాలామంది వైసీపీ నిపుణులు హెచ్చరిస్తున్నారు. న్యాయంగా పనిచేసిన వాడికి ఇబ్బంది లేదండి. అన్యాయపు ఆట ఆడిన వాడికి, అన్యాయపు ఆటలు ఆడిస్తున్న వాడికి ఇబ్బంది అయితే ఖచ్చితంగా రోజులు మారినప్పుడు వస్తాయని చెప్పక తప్పని పరిస్థితి ఉంటుంది. ఈరోజు జరిగిన ఈ దాడికి నిజంగా సంతాపమే, నిజంగా విచారణ జరిపించాల్సిందే. అందుకే శాంతియుతంగా లైక్ కొడదాం ఈ వీడియోకి, తద్వారా 10 మందికి చేరుతుంది.
చాలా అంటే చాలా తప్పు చేస్తా ఉన్నాడు chandrababu నాయుడు.
ఈరోజు దెబ్బ తగిలిన ప్రతి ఒక్కడు రేపొద్దున ఇదే కొనసాగిస్తే మా ప్రభుత్వం అధికారం లేకొచ్చిన తర్వాత chandrababu నాయుడు పరిస్థితి ఏమిటి, తెలుగుదేశం పార్టీ పరిస్థితి ఏమిటి? ఎల్లకాలం ఇవే రోజులు ఉండవు. ఈరోజు పైన మీరున్నారు, మళ్ళా నాలుగేళ్లకు మూడేళ్లకు కిందికి మీరు వస్తారు, మేము పైకి పోతాం. కానీ మీరు చేసే ఈ తప్పుడు సాంప్రదాయం రేపు విషవృక్షం అవుతుంది.